సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
TDP, Janasena, BJP పొత్తు కోసం పవన్ చేయని ప్రయత్నం అంటూ లేదు. ఎన్నో రకాల ఒత్తిడులు, ప్రయత్నాలు చేసి ఎట్టకేలకు తాను అనుకున్నట్టు బీజేపీని కూటమిలోకి తేగలిగారు. తెలుగుదేశం పార్టీని ఎన్డీఏ గూటికి చేర్చగలిగారు. సీట్ల కేటాయింపును సైతం సేనాని కొలికి తెచ్చారు. ఇప్పుడు ఎవరెవరు ఎక్కడ పోటీ చేయాలి అన్న దానిపై కూడా పవనే డిసైడ్ చేస్తున్నారు. ముఖ్యంగా బీజేపీ అధిష్టానం పవన్కు కొన్ని వినతులు, మరికొన్ని ఆదేశాలు ఇస్తుంది. పొత్తులో ఇలా అన్నింటా పవన్ కీలకంగా వ్యవహరిస్తూ ముక్కోటమిని ముందుండి నడుపుతున్నారు. పొత్తు కుదిరిన తర్వాత తెలుగుదేశం, Janasena, బీజేపీ నేతలు సోమవారం chandrababu నివాసంలో భేటీ అయ్యారు. 2 రోజుల క్రితం ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేయనున్నాయని బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ప్రకటించిన విషయం తెలిసిందే. 30 అసెంబ్లీ, 8 పార్లమెంటు స్థానాలను బీజేపీ, జనసేనకు టీడీపీ కేటాయించింది. ఇప్పటికే 6 స్థానాల్లో Janasena అభ్యర్థులను ప్రకటించింది. 94 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల జాబితాను విడుదల చేసింది. తాజాగా బీజేపీ కూడా పొత్తులో భాగస్వామ్య పార్టీగా చేరడంతో ఆ పార్టీకి కూడా కేటాయించే పార్లమెంట్, అసెంబ్లీ స్థానాల విషయమై చర్చలు సాగాయి. రాజమండ్రి రూరల్ నుంచి సీటు ఆశించిన కందుల దుర్గేష్ను నిడదవోలు సీటు ఖరారు చేస్తూ పవన్ నిర్ణయం తీసుకున్నారు. దీంతో ఇప్పటి వరకు 6 అసెంబ్లీ స్థానాలకు Janasena అభ్యర్థులను ప్రకటించినట్టు అయింది. ఇంకా 18 మందిని పెండింగ్లో ఉంచారు. అనకాపల్లి, మచిలీపట్నం, కాకినాడ పార్లమెంటు స్థానాలు పొత్తులో భాగంగా జనసేనకు దక్కనున్నాయి. అయితే బీజేపీ నుంచి వచ్చిన విన్నపం మేరకు పార్లమెంటు స్థానాన్ని వదులుకున్నారు. అనకాపల్లిని బీజేపీకి విడిచిపెట్టారు. Janasena 2 పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేసేందుకు సమ్మతించారు. అయితే ఇంకా బీజేపీ నుంచి జనసేనకు వినతులు వస్తూనే ఉన్నాయి. పవన్ను ఎంపీగా పోటీ చేయమని కేంద్ర పెద్దలు కోరుతున్నారు. ఏపీ నుండి పవన్ కళ్యాణ్ని కేంద్రంలోకి తీసుకుని తెలంగాణ రాజకీయాల్లో ఎలాగైతే కిషన్ రెడ్డికి ప్రత్యేక బాధ్యతలు ఇచ్చారో అలానే ఏపీ రాజకీయాల్లో పవన్ను ఉపయోగించుకుని వచ్చే ఎన్నికల నాటికి ఏపీలో సుస్థిరమైన పాగా వేయాలని బీజేపీ వ్యూహంగా కనిపిస్తోంది. వీలైతే 2029 నాటికి పార్టీని అధికారంలోకి తేవడమనే ఎత్తుగడతోనే పవన్ను ఎంపీగా పోటీ చేయడానికి ఒప్పించారా అనేది కూడా ఆలోచించాల్సిన విషయమే. ఇక్కడ మరో కోణం కూడా లేకపోలేదు. పవన్ కనుక ఎంపీగా పోటీ చేస్తే ఆ పార్లమెంటు నియోజకవర్గంలోని అన్ని అసెంబ్లీ స్థానాల్లోనూ Janasena, టీడీపీ మధ్య ఓట్ పోలరైజేషన్ సంపూర్ణంగా జరుగుతుంది అనేది కూడా ఒక అంచనా కావచ్చు. చిన్న చిన్న లుకలుకలు, అలకలు Pawan Kalyan కోసమైనా ఆగిపోయి ఆ నియోజకవర్గ పరిధిలో అన్ని స్థానాలు గెలవడం జరగొచ్చని వ్యూహము కావచ్చు.
అదే సమయంలో మరో 2 అసెంబ్లీ స్థానాలను తమకు విడిచిపెట్టాలని పవన్ను బీజేపీ అధిష్టానం రిక్వెస్ట్ చేస్తున్నట్టు ప్రచారం సాగుతోంది. ప్రస్తుతం బీజేపీ జాతీయ బృందం విజయవాడలో పర్యటిస్తోంది. కేంద్ర మంత్రి గజేందర్ సింగ్ షెకావత్తో పాటు ఒడిశా ఎంపీ బైజయంతి పండా విజయవాడలో మకాం వేశారు. హైదరాబాద్ నుంచి విజయవాడ చేరుకున్న పవన్ వారిని కలిశారు. కీలక చర్చలు జరిపారు. అయితే వారు తాజా ప్రతిపాదనలను పవన్ కు చేసినట్లు తెలుస్తోంది. 2 అసెంబ్లీ సీట్లు బీజేపీకి విడిచివ్వాలని విజ్ఞప్తి చేస్తున్నట్లు సమాచారం. ప్రధానంగా దానిపైనే సీరియస్ గా చర్చలు జరుగుతున్నట్టు తెలుస్తోంది. అటు పవన్ ఎంపీగా పోటీ చేస్తే ముఖ్యమంత్రి పదవితో సమానమైన కేంద్ర మంత్రి పదవిస్తామని బీజేపీ నుంచి ఆఫర్ వచ్చినట్లు తెలుస్తోంది. కానీ పవన్ మాత్రం ఇప్పటి వరకు ఎంపీగా పోటీ చేయడం అన్న దానిపై ఆలోచన చేయలేదని సమాచారం. నేడో రేపో బీజేపీ బృందంతో చర్చలు ఒక కొలిక్కొస్తాయని చెబుతున్నారు. మొత్తంగా ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే టీడీపీ, Janasena, బీజేపీ కూటమి అభ్యర్థులను ప్రకటించబోతున్నారు.